హలో అండి, నమస్తే. Welcome to my channel Swathi Muchatlu. నేను మీ స్వాతి. ఈ రోజు అందరం కలిసి కొడవటంచ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళొద్దాం రండి. మార్నింగే అంటే ఎండ కాకముందే దర్శనం చేసుకోవాలని మార్నింగే బయలుదేరిపోతున్నాము. సో కొంచెం చినుకులు పడినాయి అనమాట, తుప్పురు తుప్పురు పడ్డాయి అంటారు మా సైడు. నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఎప్పుడు ఊరెళ్ళినా కోటంచ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటావు కదా స్వాతి అని అడుగుతారు. సో ఎందుకు వెళ్తాను, అక్కడ విశిష్టత ఏంది అని చెప్పేసి వీడియో ఎండ్ వరకు కూడా మధ్య మధ్యలో మీకు రివీల్ చేస్తూ ఉంటాను. డెఫినెట్గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
పెట్టావా అన్ని?
అన్నీ పెట్టినా.
బియ్యం పెట్టావా?
పెట్టినా.
ఏ దేవునికి బియ్యం తెస్తా.
ఈ ఇక డైవర్ట్ అయిపోతుంది.
ఇదో పోయొద్దు.
చలో.
కాసుకాడు ఉన్నది అట్నా?
కాదు, ఇక్కడే ఉన్నదంటే మనం పోయి తీసుకురావాలి. మరి ఏంటన్నా
మా ఇంట్లో అస్సలే పడంది ఎవరికి అంటే మా బన్నుకును మా అత్తమ్మకు. మళ్ళీ ఎక్కువ ఎవరు ప్రేమగా ఉంటారంటే మళ్ళీ వాళ్ళిద్దరే అన్నట్టు ఎప్పుడు చిట్టుపొట్లు ఆడుకుంటూనే కూర్చుంటారు. ఇంకా అందరం కలిసి బయలుదేరిపోయినాము. రేగొండ దగ్గర నుంచి వెళ్తాం అనమాట. సో ఇక్కడ కమాన్ వస్తుంది మనకి ఫస్ట్. మా ఇంటి దగ్గర నుంచి just thirty to thirty five మినిట్స్లో మేము కోటంచకి వెళ్ళిపోతాం అనమాట. సో ఎప్పుడు వెళ్ళినా కూడా కోటంచ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి మేము నైట్ నిద్ర చేస్తాం కదా, బట్ ఈసారి ఎండలు బాగున్నాయని చెప్పేసి మార్నింగ్ లేసి ఇంటి దగ్గర అంతా ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోయినాము. ఇంకా పొద్దుగాల లేచినాం కదా, బన్నుగానికి రాగానే నిద్ర కూడా వస్తుంది. ఇక్కడనే ఎక్కలేని ఆవలింపులన్నీ వస్తాయి. కోటంచ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళగానే షాక్ అన్నమాట. మొత్తం ఎక్కడిదక్కడ అంతా రెనోవేషన్ చేస్తున్నారు. టెంపుల్ అంతా కూడా మంచిగా పెద్దగా చేస్తున్నారు అనమాట. సో అందుకని చెప్పేసి ఫస్ట్ ఉన్న పాత గుడి అంటే దేవుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఆ పాత గుడిని అంతా తీసేసి ఇటు సైడ్ పెట్టిలనమాట. సో మేము వెళ్ళి ఇంకా అక్కడ కొబ్బరికాయ ఇట్లా అవన్నీ తీసుకున్నాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు దేవుడికి కొంత అమౌంట్ మేము అంటే మనకు మొక్కుబడి ఉంటుంది కదా, మొక్కుబడి అమౌంట్ ఇస్తాం కదా, సో అమౌంట్ ఇచ్చినాం కదా. సో మళ్ళీ అంటే మాకు రెగ్యులర్గా మా పెళ్ళైనప్పటి నుంచి, మాకు పెళ్ళైన తర్వాత కానీ పిల్లలు పుట్టిన తర్వాత లైక్ మేడారము, తిరుపతి, వేములవాడ ఎట్లా వెళ్తామో మేము కోటంచ నరసింహస్వామి దగ్గర కూడా అట్లనే వెళ్తాము. దగ్గరున్న వాళ్ళైతే మూడు వారాలు, ఐదు వారాలు, తొమ్మిది వారాలు అని చెప్పేసి ఇట్లా మొక్కుకొని ప్రతి వారం దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మొత్తం కూడా రెనోవేషన్ జరుగుతుంది కదా, మీకు ఇందాక చూపించిన కదా గుడి ప్రాంగణం అంతా కూడా బయట మొత్తం చుట్టూ చిన్న చిన్న ఇట్లా ఫ్రేమ్స్ పెట్టిల్లు కదా, అందులో దేవుడి విగ్రహాలు వస్తాయంట. సో ఎక్కడైనా ఒక దగ్గర మేము డొనేట్ చేయాలనుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి అక్కడ మా అత్తమ్మ మా ఆయన ఇద్దరు వాళ్ళిద్దరు అమౌంట్ లెక్క పెట్టుకుంటున్నారు. అయితే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అమౌంట్ తీసుకోను అని చెప్పేసి అన్నారు. అంటే వన్ వీక్ తర్వాత వాళ్ళకి ఆ ఫండ్ అంతా కూడా ఎవరైతే ఇస్తా అన్నారో అప్పుడు ఆ ఫండ్ అంతా కూడా వసూలు చేసుకుంటున్నారు అనమాట. మళ్ళీ వన్ వీక్ తర్వాతనే అంటే మేము రాము కదా, మళ్ళీ అంత దూరం నుండి జర్నీ చేసి ఇట్లా మంచిగా క్లాత్లో కట్టి హుండీలో వేద్దామని చెప్పేసి అనుకున్నాము మేమందరం కలిసి. ఇంకా అలా మంచిగా ఒక క్లాత్లో కట్టి ఇంకా దేవుడి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయినాము హుండీలో వేద్దామని. కానీ అసలు జరిగింది ఏంటంటే ఎట్లుంది ఎట్లుంది బొట్టు ఎట్లు? ఎవరు నేను ఎవరు? దర్శనం చేసుకొని పంతులు గారికి అమౌంట్ అక్కడ దేవుడి దగ్గర పెట్టి ఇవ్వమని చెప్పిన తర్వాత హుండీలో వేస్తాము అని చెప్పేసి అంటే హుండీలో వేయకండి, మీరు డైరెక్ట్ అట్లా చేస్తేనే, అంటే అమౌంట్ వాళ్ళ చేతికి ఇస్తేనే అక్కడికి వెళ్ళి విగ్రహాల దగ్గరికి వెళ్ళి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఒక వన్ వీక్ వెయిట్ చేయండి అమ్మా అని చెప్పేసి అని చెప్పారంట. సో మనం ఎట్లాగో డొనేట్ చేద్దాము విగ్రహాలకు అనుకున్నాం కాబట్టి సో అలా చేయడమే బెస్ట్ అనిపించింది. ఇంకా తర్వాత వెంటనే పక్కన నాగులమ్మ వారు టెంపుల్ ఉంటుంది అనమాట. ఆ టెంపుల్ అంతా కూడా ఇప్పుడు కూల్ చేసిళ్ళు, పెద్ద పుట్ట ఉండే. సో ఇక్కడ చెట్టు దగ్గర పెట్టాలన్నమాట అమ్మవారి విగ్రహాలన్నీ కూడా. అక్కడ కూడా ఇంకా మంచి నమస్కారం చేసుకుని కొబ్బరికాయ కొట్టినాము. యాక్చువల్గా మేము వెళ్ళింది మార్నింగ్ ఎయిట్కి అనమాట. బట్ మేము షావ తీస్తాం ఎప్పుడు వెళ్ళినా కూడా నరసింహస్వామి దగ్గర. షావ టైం వచ్చేసి టెన్కి ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి అప్పటి వరకు వెయిట్ చేసి ఇంకా కాస్త అట్లా రిలాక్స్ అయిపోయినాము. ఇక్కడ మనకి వాహన పూజ కూడా, అంటే మేము ఏమైనా కార్లు తీసుకున్న ప్రతి ఒక్కరు చుట్టుపక్కల ఉన్న విలేజెస్ వాళ్ళు ఎవరైనా కూడా ఏదైనా వెహికల్ తీసుకున్నా ఖచ్చితంగా అక్కడికి వచ్చి మేకను కానీ అట్లా దేవుడికి మొక్కు తీర్చుకుంటారు. మళ్ళీ మనము నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళినామంటే ఆ టెంపుల్ చుట్టూ కూడా త్రీ రౌండ్స్ కానీ ఫైవ్ రౌండ్స్ కానీ అట్లా వేస్తారనమాట. అంటే మెయిన్గా నరసింహస్వామికి జాతర జరుగుతుంది హోలీ టైంలో. అప్పుడు ఏంటంటే ఏనుగు బాణాలని చెప్పేసి ఇట్లా అన్నీ కూడా బండ్లు కడతారనమాట. సో భలే డిఫరెంట్గా ఉంటాయి. నేను నా మ్యారేజ్ అయిన తర్వాతనే అది కూడా కోటంచ నరసింహస్వామి టెంపుల్లోనే చూసిన అట్లాంటివన్నీ కూడా. చాలా బాగా జరుగుతుంది ఆ జాతర. ఆ జాతర వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఓల్డ్ వీడియోస్లో ఉంది, ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేయండి. ఇంకా అక్కడ ఇక్కడ పూజ అంతా అయిపోయేసరికి షావ టైం కూడా అయిపోయింది. ఎంతమంది వచ్చిలో చూడండి అప్పటి వరకు వీళ్ళంతా కూడా షావ తీయడానికి రెడీగా ఉన్నారనమాట. మా బండు పాపకైతే ఎక్కలేని నిద్ర వస్తుంది ఇవాళ ఒక్కరోజు పొద్దుగా లేచినందుకు. ఇక్కడ స్వామివారి విగ్రహం ఉంది కదా, సో మొత్తం కూడా ఇట్లా మంచిగా చుట్టూ అంటే దేవుడు చుట్టూ తిరుగుతుండే ఒకప్పుడు, బట్ ఇప్పుడు అంతా కూడా రెనోవేషన్ జరుగుతుంది కదా, ఇక్కడ వరకే దేవుడు ముందు వరకు తీసుకొచ్చి ఇక్కడే టర్న్ అవుతున్నారు అనమాట. ఫస్ట్ రౌండ్ వాళ్ళది షావా అయిపోయిన తర్వాత మేము సెకండ్ రౌండ్లో జాయిన్ అయిపోయినాము. మనము షావా టికెట్ తీసుకున్నప్పుడు త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది షావా టికెట్. దాంతోపాటు మనకి ఒక లడ్డు ఇట్లా కండువా వస్తుంది, కండువా పైన వేసుకోవాలన్నమాట. బావ మీద వేసుకోవడం కన్నా తలకు చుట్టుకుంటే బాగుంటుంది కండువా అని చెప్పేసి వాళ్ళ బామ్మర్దులు కండువాని కాస్త తలకు చుట్టడానికి ట్రై చేసి కానీ అది అవ్వలేదు. మనము ఇక్కడికి అన్ఎక్స్పెక్టెడ్గా అంటే సడన్గా హైదరాబాద్ నుంచి ఇట్లా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, నార్మల్గా వరంగల్ ట్రిప్కి అట్లా వస్తూ ఉంటారు, చాలా మెంబర్స్ వస్తూ ఉంటారు. డైరెక్ట్గా ఇట్లా వచ్చి చూస్తుంటే దేవుణ్ణి ఎత్తుకొని ఇట్లా శావ తీయడము చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా అందరికీ. సో మన దగ్గర ఎలాంటి ఐటమ్స్ లేకున్నా కూడా అక్కడే మంగళారతులు అన్నీ కూడా ఇస్తారండి. కొబ్బరికాయ, నూనె అక్కడ అన్నీ కూడా మనకు దొరికేస్తాయి. సో అక్కడ మనం ఎంచక్క శావ తీసుకోవచ్చు. అంటే దేవుడిని మన పైన ఎత్తుకొని అట్లా మొత్తం ఊరేగించడం అనమాట. దీనికంటూ ఆచారము అసలు అవసరం లేదు, వచ్చిన ప్రతి ఒక్కరు కూడా శావ తీసుకొని వెళ్తారు. అంటే దేవుడిని ఎత్తుకొని మనం ఇట్లా పల్లకిలో ఊరేగించినట్టు ఊరేగించడం జరుగుతుంది కాబట్టి అందరికీ అది సంతోషంగా అనిపిస్తుంది, దేవుడు బ్లెస్సింగ్స్ ఉన్నట్టే అనిపిస్తుంది. ఇంకా మంచిగా ముందే కొబ్బరికాయ కొట్టి మనం ఏదైతే మనసులో అనుకుంటామో ఆ కోరికలన్నీ కూడా చెప్పుకొని
సకుటుంబస్య మనోవాంఛాపయత్యర్థం లక్ష్మీ నరసింహ అనుగ్రహ సిద్ధ్యర్థేన స్వాతి వారెవరు
వినయ్ గారికి కోపం వచ్చింది. ఇద్దరు అందరు పూలు పూలు అంటే ఏం చేసిండు, దేవుని దేవుని బిక్కబోర్రని పీకిచ్చిండు.
పెద్దవారు మీరు తీసుకుని అందరు. స్వాతి నామే సహ కుటుంబస్య దీర్ఘ సుమంగళీ భవ, సౌభాగ్యమస్తు, సహకుటుంబాభివృద్ధిరస్తు, సేవా పూజ ప్రసాద సిద్ధిరస్తు.
అంతేనా? ఒక్కరు అడిగితే అట్లనే నా మాకు కొన్ని మాకు కొన్ని అంటే దేవుని మీరే బిక్కబోర్రని దేవుని.
ఫలదాన తుభ్యమం సంప్రచతే నమః. ఫలదాన
ఇంకా దేవుడికి మొక్కులంతా కూడా తీర్చేసి అక్కడి నుండి ఇంకా టిఫిన్ చేయడానికైతే స్టార్ట్ అయిపోయినాము.
కూర్చోండి అక్కడ, కూర్చోండి, నేను వచ్చి పట్టు పెడతా, కూర్చోండి.
ఆహ్, ఇంటి దగ్గర నుంచి అత్తమ్మ నేను మార్నింగే లేసి ఇద్దరం కలిసి పూరి ఉన్ను టమాటా కర్రీ చేసినాం అనమాట.
ఓం వెనుస.
ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం మా ఏరియానే కదా, అంతకుముందు బెంచెస్ ఉండే, కింద ముందు మొత్తం చెట్లు ఉంటాయి అనమాట. చెట్ల కింద బెంచెస్ ఉంటే అక్కడే తిందామని చెప్పేసి మేము ఏం మ్యాట్ గిట్ల ఏం తీసుకొచ్చుకోలేదు. బట్ మొత్తం రెనోవేషన్ జరుగుతుంది కాబట్టి బెంచెస్ అన్ని తీసేసిళ్ళు. అందుకే ఇంక ఇక్కడ కొంతమంది కార్లో, కొంతమంది కింద, కొంతమంది బండి మీద కూర్చొని అట్లా. ఇంకా ముందైతే ఆకలి అవుతుంది, ఎట్లా చేసాను ఇప్పుడు ఫస్ట్ కడుపులో పడాలని చెప్పేసి అందరం కలిసి పూరి ఉండి టమాటా కర్రీ తినేసినాము. మేము ఎక్కడికి వెళ్తామన్నా సరే మా అత్తమ్మ ఏమైనా వండుకు రావాలి అంటే ఫస్ట్ అటుకులు పోపు చేసి తీసుకొస్తుంది, లేకపోతే పూరి ఉండి టమాటా కర్రీ అయితే ఖచ్చితంగా చేస్తుంది అనమాట. నేనేమో టమాటా పచ్చడి చేస్తా ఎక్కువగా. ఇంకా ఆ రోజు కొంచెం చినుకులు పడ్డాయి కాబట్టి మబ్బు మబ్బుగా ఉంది. ఇంకా కాస్త పిల్లలు కాసేపు అక్కడ ఆడుకుంటా అంటే మేమే అక్కడ కూర్చొని కాస్త ముచ్చట్లు పెట్టుకుంటుంటే ఇంకా పిల్లలేమో అక్కడ క్రికెట్ ఆడిల్లనమాట. సో వాళ్ళిద్దరూ అన్నయ్య వాళ్ళ పిల్లలు. మొత్తం రెనోవేషన్ జరుగుతుంది కాబట్టి అసలు నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా టెంపుల్ అయితే మస్తు ఉంటుంది కావచ్చు. అవును, మీలో ఎంతమంది కొడవంచ నరసింహస్వామి టెంపుల్ చూసిలో ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో మీరు ఏ ఊరు నుండి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఎందుకు అడుగుతున్నా అంటే నా వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయో తెలుసుకోవడానికి ఒక చిన్న ప్రయత్నం అంతే. ఇంకా మొత్తం ఇప్పుడు హనుమాన్ వాళ్ళ కదా, సో స్వాములు అయితే ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ మంచిగా కాస్త రెస్ట్ తీసుకుంటున్నారు. అంటే నీడ ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి, అంటే ఆ టెంపుల్ని వదిలిపెట్టి అంత ఈజీగా రావద్దు కాదనమాట. అట్లా రెనోవేషన్ జరుగుతున్నా కూడా అక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి అక్కడ నుంచి పక్కనే కాకర్లపల్లి మా అన్న వాళ్ళ ఊరు, ఆడికెళ్ళి వాళ్ళతోని కాసేపు ఇంకా టైం స్పెండ్ చేసి అక్కడ నుంచి అయితే మేము గన్పూర్కి వెళ్ళిపోయినాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you and bye bye. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.